ఫ్రెండ్స్, ఈరోజు మన బండికి బ్యాక్ సైడ్ తేనెటీగల తెట్టె పెట్టింది. దాన్ని తెట్టె తీసేయడానికి పొగ పెట్టి ఇట్లా పొగ పొగ వేస్తే అవి గుడ్డిగలు అయ్యి వెళ్ళిపోతాయని చెప్పారు. అందుకని పొగ పొగ గడ్డి పొగ వేసినాము. ఖాళీ ముందర నడిపించుకుంటూ వెళ్తారా, వెళ్తే వెనక బ్యాక్ సైడ్ ఎప్పుడు వచ్చినాయో ఏమో వచ్చి అక్కడ పెట్టేసినాయి. నడిపించుకుంటుండగానే వచ్చేసినాయి, దిగి వెళ్ళిపోయినాం. నెక్స్ట్ ఇక మొత్తం అది దగ్గర అయిన తర్వాత మొత్తం ఇట్లా మంట పెట్టి పొగ అక్కడ వెళ్ళేటట్టు చేసినాము. ఆ పొగకు అవి వెళ్ళిపోతాయని చెప్పారు. పొగకు అన్నీ వెళ్ళినాయి ఫ్రెండ్స్. కాకపోతే మళ్ళీ రెండు మూడు టూ మినిట్స్లోనే మళ్ళీ వచ్చినాయి. మళ్ళీ అంటే అక్కడొక్కడక్కడ ఉన్నాయి. ఒక దగ్గర దగ్గర వన్ అవర్ వరకు అట్లే ఉన్నాయి. బండి చాలు చాలు చేసినాక కూడా కరవలేవు, కానీ అట్లే ఒక half an hour one hour వరకు అట్లే బండి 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 చుట్టుముట్టు తిరుగుతూనే ఉన్నాయి.